శ్రీరాముడు వనవాసానికి వెళ్ళే సమయంలో అయోధ్యలోని ప్రజలందరూ, పక్షులు మరియు జంతువులు కూడా రాముడితో వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు రాముడు వారికి ఇలా చెప్పాడు: మగవారు, ఆడవారు, పక్షులు మరియు జంతువులు మీ గృహాలకు తిరిగి వెళ్ళి మీ కర్తవ్యాలు నిర్వహించండి అని. రాముడి ఆజ్ఞతో అందరూ శోక సముద్రంలో తిరిగి వెళ్ళారు. 14 సంవత్సరాల అనంతరము లంకను విజయవంతంగా జయించిన రాముడు తిరిగి అయోధ్యకు వచ్చాడు. అక్కడ రాముడు తనని చూసేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్న కొంతమందిని చూసి ఆశ్చర్యపోయాడు. అసలు ఏం జరిగిందంటే, రాముడి ఆదేశంలో తాము ఎక్కడా చేరరని భావించిన హిజ్రాలు ఆ స్థానాన్ని విడిచిపెట్టకుండా 14 సంవత్సరాలు రాముని కోసం వేచి ఉన్నారు. రాముడు వారిని ఆశీర్వదించి చెప్పాడు, మీరు మన సమాజంలో ప్రత్యేక స్థానాన్ని పొందుతారు. వివాహాలు, శిశువులు పుట్టినప్పుడు మీ ఆశీర్వాదం ఎంతో శుభప్రదమని. ఈ కథ ద్వారా రామాయణం అందరినీ గౌరవించాలనే మహత్తర సందేశాన్ని ఇస్తుంది. ఇది సమానత్వానికి నిదర్శనం.